హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో thirty first January two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క హైలో గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదాని ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred twenty గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ సెవెంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand two hundred twenty గాను, లో వచ్చేసి one thousand one hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ సెవెంటీ హై గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫార్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోల్ ఇండియా హై వచ్చేసి ఫోర్ హండ్రెడ్ టెన్ గాను, లో వచ్చేసి త్రీ హండ్రెడ్ నైంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred sixty five high గాను, లో వచ్చేసి one thousand four hundred thirty లో గాను ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ థర్టీ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred fifty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred fifty గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే two thousand eight hundred fifty high గాను, లో వచ్చేసి two thousand seven hundred ninety లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand three hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand three hundred forty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. రేఖామాత్రంగా నేను కొన్ని కంపెనీకి సంబంధించిన stock కి సంబంధించిన డేటాను చెప్పే ప్రయత్నం చేసిన, మీకు ఇంకేదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.